Welcome back to deekshanavlogs Tasty Thursday episode 6. Common man నుంచి కోటీశ్వరుడు వరకు ఇష్టపడే food ఏంటనుకుంటున్నారా? పావు మధ్యలో వడ. అదే అండి వడాపావ్. మహారాష్ట్రలో ఫేమస్ food. అంటే ఇప్పుడు మహారాష్ట్ర వెళ్ళి తిందాం అనుకుంటున్నారా? అంత అవసరం లేదు, నేను చూపిస్తాను దీక్షణ వ్లాగ్స్లో. మీరు ట్రై చేయండి, తిని టేస్ట్ చేసి కమెంట్ చేయండి. Okay, let's get started.
ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన గార్లిక్, ఆనియన్ వేసుకోండి. ఆనియన్ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలపండి. కలిపిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు, తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా కలపండి. తర్వాత ఏం చేయాలి అని అంటే మంచిగా పొటాటోని స్మాష్ చేసుకొని ఒక 3 to 4 potatoes అది స్మాష్ చేసిన దాన్ని ఇందులో వేసి కలిపేసేయండి. సో మన అయితే లోపల స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. కొరియాండర్ వేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ శనగపిండి, తర్వాత 2 టేబుల్ స్పూన్స్ బియ్యపిండి, కారము, తర్వాత ఉప్పు, పసుపు, కొంచెం సోడా వేసి మంచిగా వాటర్ పోసుకొని థిక్ కన్సిస్టెన్సీగా కలుపుకోండి. సో ఇలా మనకి మంచిగా కలిపిన తర్వాత ఇలా అవ్వాలి కన్సిస్టెన్సీ. సో మళ్ళీ ఒక కడాయి తీసుకొని మంచిగా ఆయిల్ పోసుకోండి. మనం ముందుగా చేసుకున్న కర్రీస్ని ఇలా ముద్దలు పెట్టేసుకొని రెడీ పెట్టుకొని ఒక్కొక్క ముద్ద తీసుకొని శనగపిండిలో ముంచేసి మంచిగా డీప్ ఫ్రై చేయండి. ఇప్పుడే నోరూరిపోతుంది. తర్వాత ఏం చేయాలి అంటే ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కారము, ఉప్పు వేసుకోండి. ఇది ఎందుకంటే బన్ని ప్రిపేర్ చేయడానికి. బన్ను రోస్ట్ అయిన తర్వాత అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వడ పెట్టేసుకోండి. That's it, vada pav ready. Let's taste it.
Taste this amazing vada pav. చాలా యమ్మీ ఉంది. ఇప్పటి నుంచి వడపావు తినాలంటే మీరు మహారాష్ట్రకి వెళ్ళక్కర్లే, దీక్షణ వ్లాగ్స్కి వచ్చి వీడియో చూసి ఇంట్లో చేసుకొని తింటే సరిపోతుంది. ఎంత ఖర్చు తగ్గించాము చూసారా? Stay tune, enjoy the vada pav. Bye bye.